నేను నా మిత్రులతో కూడా నేను ఆర్గ్యూ చేసినప్పుడు ఒకటే మాట చెప్తూ ఉంటాను, ఎన్ని లాస్ అయినా తీసుకురండి, ఎన్ని చట్టాలైనా తీసుకురండి, ప్రేమ లేనిదే ఏమీ పని చేయవని నేను చెప్తూ ఉంటాను, ఆర్గ్యూ చేస్తూ ఉంటాను. అఫ్ కోర్స్ యవనస్తులంటే దేనికి వెంటనే ఒప్పుకోరు, వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. సో ఇది నేను నా మాటల ద్వారా మాత్రమే చెప్పట్లేదు, దేవుడు నాకు ఇచ్చిన సందేశం ద్వారా మాత్రమే చెప్పట్లేదు, నా జీవితంలో జరిగిన అనుభవాలన్నీ కూడబెట్టుకుని నేను చెప్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మనకి మొదటి కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖలో ప్రభు చెప్తూ ఉంటాడు ప్రేమ గురించి. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు, ఎంత అంటే తన ఏకైక కుమారుని మనకి అర్పణగా ఇచ్చాడు. దీన్ని బట్టి మనం చూస్తున్నట్లయితే ప్రేమ అంటే ఇవ్వటం. Love is to give. మన ప్రస్తుత సమాజంలో చూస్తున్నట్లయితే ఏ ఒక్క యవ్వనస్తుడికి ఈ మాట తెలియదు. యవ్వనస్తులు మాత్రమే కాదండి, ఏ వయసులో వాళ్ళకి కూడా ఈ ప్రేమ అనే దానికి పూర్తి అర్థం తెలియదు. సాధారణంగా అనుకునేది ఏంటంటే ఒక అమ్మాయి అబ్బాయి మధ్యలో ఉండేదే ప్రేమ అని అనుకుంటాం. మన యొక్క బైబిల్ యొక్క సారాంశం ఒక్క లైన్లో చెప్పాలంటే ఈ ఒక్క లైన్లో చెప్పొచ్చు. మన బైబిల్ యొక్క సారాంశం, మన యొక్క లోక రక్షణార్థం కూడా ఇదంతా కూడా ఒక్క లైన్లో చెప్పమంటే ఈ ఒక్క లైన్లో చెప్పొచ్చు. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు, ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. ప్రేమ అనేది ఇవ్వటం. మన చిన్న వయసులో నుంచి చూస్తూ ఉంటాం తల్లిదండ్రుల ప్రేమ. తల్లిదండ్రులు కూడా ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు తాము తిన్నామా లేదా అని ఎవరు పట్టించుకోరు. మొదట నా పిల్లోడి కడుపు నిండిందా, నా బాబు కడుపు నిండిందా, ఇవే చూస్తూ ఉంటారు. ఇవి ఈ లోకంలో ఉన్నటువంటి మనం అనుభవించినటువంటి ప్రేమ. దేవుడు మనకేం చెప్తున్నాడు ఈ కొరింథీయులకు రాసిన లేఖలో, ప్రేమ అనేది ఇవ్వటం, ప్రేమ అనేది ఓర్పు. Love is patience. ప్రేమ అనేది ఓర్పు. ఏంటయ్యా ఈ ఓర్పు అని అంటే, దేవుడు ఈ లోకానికి వచ్చాడు సరే, మనల్ని రక్షిస్తున్నాడు. ఆనాటి చరిత్ర ఎలా ఉందంటే ప్రజలంతా కూడా పాపంలో మగ్గిపోతున్నారు, రోమ్ సామ్రాజ్యం యొక్క వాళ్ళ యొక్క బానిసత్వంలో బతుకుతూ ఉన్నారు. బతుకుతూ ఉన్నప్పుడు మమ్మల్ని రక్షించడానికి ఎవరయ్యా వచ్చేది, బోల్డ్ మంది కోసం వెయిట్ చేశారు. రక్షణ, మనల్ని రక్షించేటువంటి మెస్సయ్య కోసం ఎదురు చూశారు.
అందరూ వచ్చారు, అన్నీ చెప్పారు, ఏమీ జరగలేదు. ప్రస్తుత సమాజంలో కూడా అంతే, ఎన్నో కీడులు జరుగుతున్నాయి, ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్నో మానభంగాలు జరుగుతున్నాయి, మన యొక్క క్రైస్తవ సాక్షుల మీద ఎన్నో చంపడాలు జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో చట్టాలు కూడా వచ్చినాయి. కానీ ఏ ఒక్క చట్టాన్ని కూడా, ఏ ఒక్క చట్టం కూడా ఏది కూడా పూర్తిగా అరికట్టలేకపోయింది. అందుకనే దేవుడు ఏం చెప్పాడు, ఇవన్నీ కాదు, ప్రేమ, ప్రేమ ఒక్కటే అన్నిటికీ మార్గం, ప్రేమ ఒక్కటే సర్వరోగ నివారణి అంటారు కదా, అలా. సో ఎందుకయ్యా, ఎందుకు అలా చెప్తారు, ఎందుకు ఊరికే మాటల్లో చెప్పబాకండి, ప్రేమ అంటే సర్వరోగ నివారణి అని అనుకోవచ్చు. కానీ మనం చూసినట్లయితే ప్రతి ఒక్క మందు, ప్రతి ఒక్క ఈ గత 4 సంవత్సరాలు మనం 4-5 సంవత్సరాలు చూసుకున్నట్లయితే ఎన్ని వ్యాధులు, ఎన్ని మహమ్మారులు వచ్చినాయి. ప్రతి ఒక్కటి కూడా ఆలోచన లేకుండా, ఎదుటివారి గురించి ఆలోచన లేకుండా చేసిన పనులే. ఎప్పుడైతే మనం మన పొరుగు వారిని ప్రేమిస్తామో వారిపై హాని చేయడానికి మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం. నేను నా కన్న తండ్రిని నేను ఎంత ప్రేమించానంటే, నా కన్న తండ్రిని నేను ప్రేమిస్తే ఆయనకి కీడు చేయడానికి కానీ, ఆయనకి ఎదురు తిరగడానికి కానీ, ఆయనకి ఎదురు చెప్పడానికి కానీ నేను మనసు రాదు నాకు. అది అలాంటిది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ నమ్మకం. మనం ఎంతగా నమ్ముతున్నాం. దేవుడు ఈ లోకానికి మానవ రూపుడే వచ్చాడు, తన తండ్రిని ప్రేమించాడు. ప్రేమ ఎంత గొప్పదంటే మానవ రూపుడే జీవించి ఆయన ప్రాణాన్ని ఇచ్చేశాడు. దేవుని ప్రాణాన్ని ఇచ్చేశాడు. ఎలా ఇచ్చాడు? మామూలుగా అందరిలాగా ఒకేసారి చంపబడలేదు. కాళ్ళు చేతులకి మేకులు కొట్టి, ముళ్ళ కిరీటం పెట్టి, ఒకసారి ఇంగ్లీష్ లెటర్స్ అని ఉంటాయి, వాటిలో చెప్తారనమాట ఆ మేకులు ఎలాంటి మేకులు యేసు ప్రభు కొట్టారు, ఆ కొరడాలు ఎలాంటి కొరడాలు యేసు ప్రభుని కొట్టడానికి ఉపయోగించారు, ఇవన్నీ చెప్తూ ఉంటే ఒక చదువుతూ ఉంటేనే కళ్ళంట నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అంత ప్రేమను అనుభవించడానికి ఎలా వచ్చాడు? మనిషిగా అనుభవించాడు అవన్నీ. అందుకే మనం గెత్సెమనే తోటలో చూస్తున్నట్లయితే, దేవుడా సాధ్యమైతే ఈ పాత్ర నా నుంచి తొలగించండి అని అడుగుతాడు. అక్కడ దేవుని యొక్క స్వభావాన్ని మనకి తెలియజేస్తూ ఉంటాడు. అయితే ఈ విధంగా మన కోసం దేవుడే మనిషి రూపుడే వచ్చి మన మధ్య నివసించాడు. దేవుడు నివసించడానికి అలా తన కుమారుని పంపించాడు. మరి మనం ఏం చేస్తున్నాం? ప్రేమ ప్రేమ అని చెప్పుకునే మనం ఇస్తున్నాం, మన పిల్లల కోసం త్యాగం చేస్తున్నాం. ఎంతవరకు? కానీ ఒకానొక మన ప్రాణం మీదకి వచ్చిందనుకోండి, అప్పుడు మనం విశ్వసిస్తామా దేవుణ్ణి?
ఒక నా జీవితంలో జరిగిన ఒక మంచి ఉదాహరణ నేను చెప్తాను. నేను ఇక్కడ నా ఈ ట్రైనింగ్ జీవితంలో ఉన్నప్పుడు, చెన్నైలో చదువుకుంటున్నప్పుడు సడన్ గా మా నాన్నగారికి ఆపరేషన్ చేయాలని అని అన్నారు. గుండె ఆపరేషన్ చేయాలని అన్నారు. అన్నప్పుడు నేను మా అధికారులను పర్మిషన్ అడిగాను, ఇట్లా మా నాన్నగారికి ఆపరేషన్ జరుగుతుంది, నేను వెళ్ళాలి అని అడిగితే, మీ అన్నయ్య ఉన్నారు కదా, నువ్వు వెళ్ళడం అవసరమా అన్నారు. ఒక తండ్రి కన్న తండ్రిని గుండె ఆపరేషన్ జరుగుతుంది, వెళ్ళి నేను చూసుకుంటాను అంటే వెళ్ళడం అవసరమా అన్నప్పుడు నాకు ఎంత బాధాకరమైన విషయం అంటే నేను ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. నేను అలాగే ఏం మాట్లాడకుండా ఎదురు చెప్పకుండా అలాగే చేపలంటే చర్చిలోకి వెళ్ళి అలాగే కూర్చొని చూస్తూ అలా ప్రేయర్ చేస్తూ కన్నీటి ప్రార్థన చేసుకుంటూ అలా చేసుకుంటూ అలానే ఉండిపోయాను. నాకేం సమాధానం రావట్లేదు. ఇంకా నేను ఓపికతోనే అలాగే ఉండిపోయాను. ఒకటే ఆలోచన, వెళ్ళిపోదామా, ఈ సేవా జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోదామా అని అనుకున్నాను. అదే అనుకుంటున్నాను, వెళదామా వద్దా, వెళదామా వద్దా, కన్న తండ్రి ఏ ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నారు అని నా ఆలోచనలు అలా నన్ను పరిగెత్తిస్తూ ఉన్నాను. కానీ దేవుడు ఎంత నేను ఒక్క నిమిషం అలా ఆ దేవుడి మాట ఆలకించకుండా జవదాటి వెళ్ళిపోయి ఈ సేవా జీవితాన్ని విడిచిపెట్టిపోయి ఉంటే ఈలోపు సాధారణమైనటువంటి నా తోటి స్నేహితులు సరైన బాటలో నడవకుండా, వాక్యానుసారం నడవకుండా, సరైన తల్లిదండ్రుల మాటకు అనుసరించి నడవకుండా దుర్భర జీవితాన్ని జీవిస్తున్నటువంటి నా స్నేహితుల జీవితాన్ని చూసుకుంటూ ఉంటుంటే నాకు అనిపించింది, నేను అలా ఉండేవాడినేమో బయటికి వెళ్ళి ఉంటే అని. కానీ ఏం జరిగిందంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాగే ప్రార్థన చేసుకుని మళ్ళీ నా రూమ్కి వచ్చాను. రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఫాదర్ ఫోన్ చేసి, వెళ్తావా, వెళ్ళి చూసుకొని రా అన్నారు. నాకు ఎలా అనిపించిందంటే అదే నేను ఆ క్షణంలో నిర్ణయం తీసుకుని ఉంటే ఈ సేవా జీవితాన్ని వదులుకుని ఉండేవాడిని. అది ఒక విషయం. సరే అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చాను. వచ్చిన తర్వాత నా తండ్రిని హాస్పిటల్ థియేటర్కి పంపిస్తున్నప్పుడు, మీ నాన్నగారికి ఏమైనా ఒకవేళ ఏదన్నా డాక్టర్లు ఏదైనా జరిగితే మీ నాన్నగారు చనిపోయినా మాకు సంబంధం లేదు, హాస్పిటల్ వారికి సంబంధం లేదు అని సంతకం పెట్టండి, వీడియో ద్వారా మాకు తెలియజేయండి అని అడిగారు. నాకు అర్థం కాలేదు. మీరు డాక్టర్లు ఇన్ని చదువుకున్నారు, ఇన్ని చదువుకున్నా మనిషి ప్రాణానికి మీరు హామీ ఇవ్వలేకపోతున్నారే అనుకున్నాను. ఆ వీడియోలో చెప్తున్నప్పుడు మా నాన్నగారికి ఏమైనా హాస్పిటల్కి సంబంధం లేదని చెప్తున్నప్పుడు ఏ తండ్రికి ఏ కొడుకు చెప్పగలుగుతాడు అసలు? ఎంత కన్నీళ్లు తిరిగి అయిపోయింది. ఇంకా ఆఖరికి మా నాన్న థియేటర్లోకి పంపించేసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఇచ్చిన గడువు రెండు రోజులు మాత్రమే, 2 రోజులు గడువు ఇచ్చారు. కానీ ఆ డాక్టర్ అన్నారు, ఆ ఆపరేషన్ జరిగిన తర్వాత 2 రోజుల్లో పూర్తి కాన్షియస్నెస్లోకి రాలేరు, మీరు మాట్లాడలేరు అని చెప్పారు. నేను అర్థం కాలేదు. ఇంకా నేను మళ్ళీ తర్వాత రోజు రెండో రోజు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన అయితే ఆఖరికి ఏం జరిగిందంటే, వెళ్ళిన తర్వాత ఇదంతా ఏడుస్తూ ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను. తర్వాత ఏం జరిగి ఇప్పుడు ఇలా జరుగుతూ ఉన్నప్పుడు వెళ్ళిపోవాలి, ఒక్కరే చూడాలి, రోజుకి ఒక్కరే చూడాలని చెప్పారు. చెప్పినప్పుడు ఇక నేనేం వెళ్ళిపోవాలంటే ముందు మా అన్నయ్య మెడిసిన్ కోసం చూసి వచ్చారు, అయిపోయింది. తర్వాత నేను అనుకున్నా, దేవుడా ఎలా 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 ఎందుకు ఇలా చేతి దాకా అయితే తీసేసుకుంటున్నావు, ఎందుకు లాక్కుంటున్నావు, ఎందుకు అవకాశం అని అనుకున్నాను. ఒక్కసారి వెళ్ళి డాక్టర్ని అడిగాను, సరే వెళ్ళి చూసిరండి అన్నారు. సో ఇక్కడ అది చూసి వచ్చి నేను బయలుదేరిన దగ్గర నుంచి ప్రతి ఒక్క రూపంలో దేవుడు మా నాన్నగారిని చూసుకుంటూనే ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులా, నేను ఈ సేవా జీవితానికి వచ్చి ఇది 12వ సంవత్సరం. ఈ 12 సంవత్సరాలు కూడా నేను నా తల్లిదండ్రులు, నా కుటుంబానికి దూరంగా ఉన్న పలు ప్రాంతాలు, రాష్ట్రాలు తిరుగుతూ ఉన్నా నా కుటుంబానికి ఏ హాని లేకుండా దేవుడు చూసుకుంటూ ఉన్నాడు. అది ప్రేమ. మనల్ని విశ్వసించిన వారిని చేయి విడువడు దేవుడు. అదేవిధంగా ప్రేమ సమస్తమును భరించును. మనం యేసు ప్రభుని సిలువ వేస్తున్నప్పుడు చెప్తూ ఉన్నారు, మీరు ఎవరిని విడిచిపెట్టమంటారు, ఈ బరబ్బా బందిపోటు దొంగ బరబ్బాని విడిచిపెట్టమంటారా లేదంటే యేసు ప్రభుని విడిచిపెట్టమంటారా అని అడిగారు. అరే, సాక్షాత్తు దైవ కుమారుడు పాపంలో ప్రజల పాపంలో మగ్గిపోతున్నారే, వాళ్ళని కాపాడదామని భూమి మీదకి వస్తే యేసు ప్రభుని ఈయన్నే సిలువేసేయండి సిలువేసేయండి అని చెప్పారు. ఎంత క్రూరమైన ప్రజలు, ఎంత క్రూరమైన మనసులు మనం చూడండి. అంత చెప్పినా కూడా వాళ్ళ కోసం చివరి వరకు తల ఒగ్గి భరించాడు యేసు ప్రభు, భరించగలిగాడు. అలాంటిది మన యొక్క దేవుని ప్రేమ. ప్రేమ సహనమును ఒసుగుతుంది. సహనం ఉండాలి ప్రేమ అంటే. మన ఈ కుటుంబ జీవితంలో ఒక భార్యాభర్తల మధ్య అయితేనేంటి, తండ్రి కొడుకుల మధ్య అయితేనేంటి, ఎక్కడైనా సరే సహనం అనేది ఉండాలి. మనం అనుకున్న ఇప్పుడు ఈ ప్రస్తుత సమాజంలో, ఎదుగుతున్న సమాజంలో అన్ని ఒక బటన్ నొక్కితే అన్ని వచ్చేయాలి మనకి, అలా ఉంటుంది. అదే విధంగా జనాలు కూడా తయారవుతున్నారు. మనం ఏది కావాలన్నా వెంటనే వచ్చేసేయాలి మనకి. అలాగే మనం దేవుడు కూడా అలాగే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం. దేవుడా నాకు ప్రార్థనలు ఇది అడిగాను, వెంటనే నాకు వచ్చేసేయాలి. ఏది మన ఓర్పు? ఎక్కడుంది మన ఓర్పు? ఈ మారుతున్న సమాజంలో అన్నీ మనకి మనం కోరుకున్న వెంటనే రావాలి. దేవుడు మనం సృష్టించిన దేవుడు మనకి ఎప్పుడు ఏది కావాలో తెలియకుండా ఉండడు.
మనల్ని సృష్టించి లోకానికి పంపించిన దేవుడు, తల్లి గర్భము ద్వారా ఈ లోకానికి పంపించిన దేవుడు మన గురించి ఆల్రెడీ తన అరచేతిలో రాసుకున్నాడు, ఎప్పుడు ఎవరికి ఏం కావాలని. మరి మనం ఎందుకు దాన్ని గ్రహించలేకపోతున్నాం? ఎందుకు దాన్ని గ్రహించలేకపోతున్నామంటే మనం ఎక్కువగా ఈ లోకం మీదే ఆధారపడి ఉన్నాం. అయ్యా ఏంటి ఈ లోకం మీద ఆధారపడకూడదంటే ఈ లోకం మీద ఆధారపడకూడదా, బైబిల్ పట్టుకుని మాత్రమే తిరగాల? అవును, ఎందుకంటే ఆ బైబిల్ నీకు చెప్తుంది ఎలా నడవాలి అని. ఎందుకంటే ఆ బైబిల్ నీకు చెప్తుంది జీవితంలో ఎలా విశ్వసించాలి అని. ఎందుకంటే ఆ బైబిల్ మనకు చెప్తుంది ఎంతమంది విశ్వసించిన వారు గొప్ప వాళ్ళుగా ధన్యులుగా ఉన్నారని ఆ బైబిల్ మనకు చెప్తుంది. మనం మన చేతుల్లో కూడబెట్టుకుంటున్నాం, ఓకే, కాదనట్లేదు. మన కోసం, మన తరాల కోసం, చాలా మంది కోసం, మన నా అన్న వాళ్ళ కోసం ఎంతో సంపాదించి పెట్టుకుంటున్నాం, కాదనట్లేదు. ఎందుకు ఆధ్యాత్మికతను సంపాదించి పెట్టుకోవట్లేదు మనం? ఎందుకని మనం ఆధ్యాత్మికత సంపాదించి కూడా పెట్టుకోవట్లేదు? అంతే, ఒక తల్లిదండ్రులుగా అయితేనేంటి, ఒక బిడ్డలుగా అయితే, తల్లిదండ్రులుగా మన పిల్లలకి ఏది ఇస్తామో తిరిగి మనకు అదే వస్తుంది. నువ్వు సంపాదన, మనం సంపాదన కోసమే పిల్లలను ట్రైన్ చేసి, సంపాదన కోసమే పిల్లల్ని తీర్చిదిద్ది, సంపాదన కోసమే పెద్దవాళ్ళని చేస్తే రేపొద్దున వాళ్ళు కూడా సంపాదించి, బాగా సంపాదించి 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 మనల్ని కూడా ఏదో వృద్ధాశ్రమంలో పెడతారు. ఇక్కడ ఈ కాన్సెప్ట్ అంతట్లో కూడా ఒక క్రైస్తవ జీవితం అనే దానికి విలువ ఎక్కడుందండి? మనం కూడా ఆ లోకంతో పాటు పరిగెడుతూ ఉంటే, లోకం ఎలా చేస్తుందో మనం అలా చేస్తూ ఉంటే మనకి అన్యులకి తేడా ఏముంటుంది? మన చేతుల్లో ఉన్న బైబిల్ ద్వారా కాదు వాళ్ళు మనం క్రైస్తవులను తెలుసుకోవాల్సింది, మనం వేసుకునే తెల్ల బట్టల ద్వారా కాదు వాళ్ళు మనం క్రైస్తవులను తెలుసుకోవాల్సింది. మనం జీవించే విధానాన్ని బట్టి, మన నడవడికను బట్టి, మన కుటుంబ జీవితాన్ని బట్టి, మన ప్రార్థనా జీవితాన్ని బట్టి, ప్రతి ఒక్క దాన్ని బట్టి మన చేతలే వారికి తెలియజేయాలి, ఓ వీళ్ళలో something is different, they are Christians, వారు మంచి క్రైస్తవులు, క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు అని మనల్ని చూసి మన ప్రభువు బాటలో నడవాలి. కానీ మనం చెప్పి వాళ్ళని ఫోర్స్గా ఎవడు చేయకూడదు. దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితం ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉందని అడుగుతున్నాడు. మనమే ప్రభువుని సరిగ్గా నమ్మనప్పుడు, మనమే మన కష్ట సమయాల్లో నమ్మకాన్ని కోల్పోతున్నప్పుడు, మనమే విశ్వాసాన్ని కోల్పోతున్నప్పుడు వారికి ఎలా చెప్పగలం? చెప్పలేము. ముందుగా క్రీస్తునాథుని ప్రియమైన బిడ్డలారా, మన విశ్వాసము, మన ప్రేమ ఎలా ఉంది, దేని మీద ఉంది అనేది మనం గ్రహించుకోవాలి. మన ప్రార్థనా జీవితం అంటే ఆదివారం ఒక్కటే వచ్చేది కాదు. ఏదో ఆదివారం వస్తే మనం వెళ్ళిపోతాము, చర్చిలకు వెళ్తాము, చర్చిలకు వెళ్ళి వాక్యాలు వింటాము, మిగతా రోజులంతా మనం పని చేసుకుంటాం కాదు. ఆదివారము అందరూ కలిసి కూర్చొని దేవుని సందేశం, అందరూ కలిసి కూర్చొని దేవుని సందేశం వినడానికి ఇచ్చిన ఒక మంచి అవకాశం. అంతేగాని మనం ఆదివారం మాత్రమే ప్రభువుని స్తుతించాలి, ఆదివారం మాత్రమే మనం వాక్యానుసారం మనం నడుచుకోవాలి అని కాదండి.
బైబిల్ అనేది మన జీవిత నడవడిక నేర్పిస్తుంది. ప్రతి క్షణం కూడా మనం బైబిల్ని అనుసరించి జీవించగలిగితే ఎదుటి వారి మీద గొడవలు ఉండవు, ఎదుటి వారి మీద అసూయలు ఉండవు, ఏమీ ఉండవు. అదే కొరింథీయులకు రాసిన లేఖలో చెప్తాడు దేవుడు, ఎన్ని చేసినా శరీరము త్యజించినా ప్రేమ లేకపోతే అది నిరుపయోగము. మనం ఎదుటి వారి కోసం ఎన్ని చేసినా, ఎన్ని కూడబెట్టుకున్నా, ఏం చేసినా ఒక ప్రేమ, అదేవిధంగా ప్రేమ జీవితం అనేది మనకు మన తోటి వారికి తెలియజేయలేకపోతే, ఒక తల్లిదండ్రులుగా ఆ ప్రేమ అనే జీవితాన్ని ఎలా ఉంటుందో అని మన పిల్లలకు నేర్పించకపోతే, ఒక సోదరి సోదరుమణులాగా మన స్నేహితులకి ప్రేమ అంటే ఏంటి, సరైన ప్రేమ అంటే ఏంటి అని నేర్పించకపోతే యవ్వనస్తుడిగా నేను విఫలమైనట్లే, తల్లిదండ్రులుగా మీరు విఫలమైనట్లే, అందరం విఫలమైనట్లే. మరి ముఖ్యంగా క్రైస్తవులుగా మనం విఫలమైనట్లే. మనం ఈ రోజుల్లో ఎవరిని క్రైస్తవులుగా చూడాలి, ఎవరు క్రైస్తవులు ఎవరు క్రైస్తవులు కాదనేది కాదండి. మన యొక్క ప్రేమ ద్వారా మనం ఎంతమందిని గెలుచుకోగలిగాం. ప్రేమ ద్వారా ప్రభు ఫస్ట్ మనం చూపించాలంటే ప్రభు మనకు చూపించిన ప్రేమను మనం గుర్తు తెచ్చుకోవాలి ఫస్ట్. మనకు అవన్నీ టైం ఎక్కడిది? మనకు టైం లేదంత. మనకు వేరే విషయాలకి వెచ్చించడానికి మనకు టైం ఉంటుంది. ఒక హార్డ్ రియాలిటీ ఏంటంటే ప్రస్తుత సమాజంలో బయట శరీరానికి ఎన్ని జబ్బులైనా కానీ ఎవరైనా అన్ని చూపించుకుంటారు, కానీ మనసు సరిగ్గా లేకపోతే ఎవరు చూపించుకోరు. మనసు సరిగ్గా లేకపోతే ఎవరు చూపించుకోరు. ఎందుకు మనసు సరిగ్గా ఉండట్లేదంటే మనం సరైన మందు ఇవ్వట్లేదు. ఆ సరైన మందు ఏంటంటే ఆ మనసు బాగా లేకపోవడానికి గల కారణం మన మనసులో మన మనసంతా వెలితిగా ఉంది, దానిలో ఏం లేదు, దేవుని వాక్యం లేదు. ఇలా దేవుని వాక్యం లేనప్పుడు ఏమవుతుందంటే అప్పుడే అక్కడ వేచి చూస్తూ ఉంటాడు గుంట నక్కలాగా, గోతికారి నక్కలాగా. ఎవరు? మన సైతాన్. తన యొక్క నెగిటివ్ థాట్స్ తోటి, తన యొక్క ఆ నెగిటివ్ యాక్ట్స్ తోటి, అన్ని చేతలతో ఏంటి, ఆ పనులతో ఏంటి, అవన్నీ ఆ ఆలోచనలన్నిటి మనకు అప్పుడే కలగజేస్తాడు. మన హృదయాన్ని వెలితిగా ఉంచుకుంటే మాత్రం సరిపోదు. ఆ హృదయాన్ని మనం దేనితో నింపుకుంటాం? ప్రభు యొక్క వాక్యంతో నింపుకోవాలి. అందుకనే చెప్తున్నాను, ప్రతిరోజు బైబిల్ ఒక్క వాక్యం, ఒక్క వాక్యం చెప్పుకుంటే తప్పులేదు. అది మన యొక్క లక్షల లక్షల జీతాలని పోగొట్టుకునే అంత పని చేయదు.
సో ఆ విధంగా ప్రభు యొక్క ప్రేమను గ్రహించి రోజు ప్రభు యొక్క వాక్యానుసారం జీవించాలి. దాని రిజల్ట్ ఎలా ఉంటుంది మరి? అప్పుడు ప్రభు మనం ప్రేమ కలిగి ఉన్నట్లయితే దయ కలిగి జీవించాలి. ఈ లోకంలో, ప్రస్తుత సమాజంలో మనం లోకంలో చూసినట్లయితే లేని ఒక విషయమే అది దయ. ఎవరి మీద ఎవరికి దయ ఉందండి? ఇజ్రాయెల్ దేశం, పాలస్తీనా దేశం, ఎన్ని గొడవలు, ఎన్ని చంపుకున్నారు, ఎక్కడుందండి దయ? ప్రేమ అనేది ఇవన్నీ చూపించాలి, చేతల్లో చూపించాలి. No anger. ప్రేమ ఉన్నప్పుడు, ప్రేమ ఉన్న ప్లేస్లో కోపం ఉండదు. కానీ మనం మానవ మాత్రులం, పాపులం, కోపపడటం సహజం. కానీ ఎక్కడ మనం డిఫరెన్స్ చూపించాలి? కోపపడకూడదు. కోపపడకుండా ఉంటే ఇంకా మంచిది. కానీ కోపపడలేక ఉండలేకపోయామనుకోండి, కోపడతాము, ఎదుటి వారి మీద కోపడతాము. కానీ తిరిగి మనం రికన్సైల్ అవుతున్నామా లేదా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి, పరిశీలించుకోవాలి మనం. సరే, ఒక మాట అన్నాను, వాడు ఒక మాట అన్నాడు, గొడవ అయింది. తర్వాత నేనే వెళ్ళి సారీ చెప్తున్నానా? నేను ఎందుకు చెప్పాలి, నా తప్పు ఉందా అని పక్క నుంచి ఆర్గ్యుమెంట్లు ఇస్తా ఉంటాడు ఎవరు? మన సైతాన్. మనం ఎవరి మాట వింటున్నాం? మనల్ని సృష్టించి కాపాడి పోషిస్తున్నటువంటి దేవుడి మాట వింటామా? సైతాను ఆ గర్వంతో అహంతో నిండిపోయినటువంటి ఆ సైతాన్ మాట వింటామా? ఒకవేళ మనం దేవుడి మాటే విన్నట్లయితే కోపపడినా తిరిగి వెళ్ళి క్షమాపణ అడగటం దేవుని యొక్క లక్షణం. స్వార్థం లేకుండా ఉండటం దేవుని యొక్క లక్షణం. ఏ వీళ్ళ కోసం నేనెందుకు చనిపోవాలి, వీళ్ళొద్దు నాకు అని, వీళ్ళు ఈయనొద్దు, యేసుప్రభు వద్దు అని మొత్తుకున్న ఈ ప్రజల కోసం నేను ఎందుకు చనిపోవాలి అని దేవుడు ఆలోచించలేదు. స్వార్థరహితమైన ప్రేమ మన ప్రేమ, మన దేవుని ప్రేమ. కోపం లేనటువంటి ప్రేమ దేవుడి ప్రేమ. కాబట్టి ప్రేమ దోషములను లెక్కించదు. అదే కొరింథీయులకు రాసిన లేఖలో 5వ వచనంలో చెప్తూ ఉంటాడు, ప్రేమ దోషములను లెక్కించదు. మనం మనకేదైనా గొడవ అయిందంటే మన కుటుంబంలో ఎక్కడ లేనిటువంటి 10 సంవత్సరాల నుంచి చేసిన తప్పులన్నీ గుర్తుపెట్టుకొని తిడుతూ ఉంటాం. క్రీస్తునాథుని ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను జీవించే ఈ జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంటుంది. ఎక్కడ మీరు ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు నలుగురు ఉంటే 4 ఒపీనియన్స్ ఉంటాయి. నాలుగు ఒపీనియన్స్ మధ్య గొడవ వస్తూ ఉంటాయి. మేము ఇక్కడ 10 మంది, 30 మంది, 40 మంది కలిసి ఉంటాం. ఒక్కొక్కరి మధ్య ఇన్ని ఉన్నప్పుడు ఒకరంటే ఒకరికి పడనప్పుడు ఎన్నో గొడవలు అవుతూ ఉంటాయి. కానీ తిరిగి నేను మరి వెళ్తున్నానా, తిరిగి సారీ చెప్తున్నానా అనేది మనం ఆలోచించాలి.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ ప్రేమ ఒకటి ఉన్నట్లు నేను ముందే చెప్పాను, సర్వరోగ నివారిణి అని. ఈ ప్రేమ ఒక్కటే సర్వరోగ నివారిణి, అన్ని జబ్బులు నయం చేస్తుంది. ఏ అంటే, కానీ ఇప్పుడు ప్రస్తుత సమాజంలో దాన్ని మనం మార్చేసాం. ఒక స్త్రీ పురుషుల మధ్య మాత్రమే ఉండేది ప్రేమ. అమ్మాయిలు చెప్తాం, లేదంటే అమ్మాయిలు అబ్బాయిలు చెప్తారు. కానీ ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా వచ్చి తన పెంచి పోషించినటువంటి దేవుడికి, లేదంటే చూసుకుంటున్నటువంటి పుట్టి జన్మనిచ్చినటువంటి దేవుడికి, తల్లిదండ్రులకి I love you mummy, I love you daddy అని ఎవరు చెప్తారా? చెప్పరు. ఎందుకంటే అది నేర్పించం మనం. ప్రేమ అంటే అది మీరు యవ్వనస్తులు మీరు చూసే ప్రేమ, లోకాసుల ప్రేమ అదే చెప్తాము. ఓకే, కరెక్టే. మరి ఏది అది ప్రేమ కాదని చెప్తున్నా, మరి ఏది ప్రేమ అనేది మనం చెప్పట్లేదే. ఏది ప్రేమ అంటే మనం ఒకరిని ప్రేమిస్తే వాళ్ళ కోసం ఎంతైనా చేయగలగాలి. దేవుడు ప్రాణం ఇచ్చినట్లు తన స్నేహితుల కోసం ప్రాణం ఇచ్చిన కంటే ప్రేమ కంటే వేరే ప్రేమ లేదని చెప్పాడు దేవుడు. సో క్రీస్తునాథు నుండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను చెప్తున్నాను కదా, ఈ వాక్యాన్ని దేవుడు నాకు ఇచ్చిన, ఈ నా ద్వారా ఇచ్చిన సందేశాన్ని సమస్యల్లో గుర్తుపెట్టుకోండి. ఎదుటి వారి మీద కోపం ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి. లేదంటే మన ఒకరి ఒపీనియన్స్ ఒకరికి సెట్ కానప్పుడు, గొడవలు వచ్చినప్పుడు, మాటలు లేనప్పుడు గుర్తుపెట్టుకోండి. ఒకే ఒక మాట ఆలోచించండి, దీనికోసమా, ఇదేనా నేను నలుగురికి ఇచ్చే సందేశం? ఒక క్రైస్తవ బిడ్డగా ఇదేనా నేను ఇచ్చే సందేశం? ఇలా మాట్లాడకుండా ఉండటమా నేను ఇచ్చే సందేశం? ఇలా పొరుగు వారిపై అహంకారం పెట్టుకుని ఉండటమా నేను ఇచ్చే సందేశం? గుర్తు చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆత్మ పరిశీలన చేసుకుంటామో, చేసుకున్నా మన వల్ల కాదు. ఎందుకంటే మనం మానవమాత్రులం, మనం బలహీనులం. అలా చేసుకున్న తర్వాత ప్రభువా నేను రియలైజ్ అయ్యాను, నేను ఒప్పుకుంటున్నాను, నేను తప్పుదారిలో నడుస్తున్నాను, నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, నాకు నేను ఒప్పుకుంటున్నాను, నా తప్పు బాటను నన్ను విడిపించి నీ యొక్క బాటను నడిపించు అని తిరిగి దేవుణ్ణే అడగాలి. ఎందుకంటే మన హృదయాన్ని మనసును మార్చగలిగిన శక్తి దేవుడు ఒక్కడికే ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఒక ప్రేమ కలిగిన జీవితాన్ని జీవించాలి. ఆ ప్రేమ కలిగిన జీవితాన్ని జీవిస్తున్నాను అని చెప్పటమే కాకుండా మన చేతుల్లో ఆ ప్రేమను నిరూపించాలి. దానికి ఏ అయితే మనకి అడ్డం వస్తున్నాయో, ఎలాంటి సైతాను శోధనలు మనకు అడ్డం వస్తున్నాయో వాటన్ని త్యజించుకోవాలి. అలా త్యజించుకోవాలంటే మన వల్ల కాదు, మన ప్రభువుని సహాయం కోరుతూ ఉండాలి.
ప్రభువు మీదే ఆధారపడుతూ ఉండాలి. కానీ ఏంటంటే మనం 2 అడుగులు వేస్తే దేవుడు 10 అడుగులు ముందుకేస్తాడు అన్నమాట. అసలు ముందు మనం అడిగేయాలి, ముందు మనం సిద్ధముగా ఉండాలి. నేను ఈ మనసును మార్చుకోవాలి, నేను యొక్క ప్రేమ జీవితాన్ని నేను చూపించాలి, జీవించాలి, ఒక ప్రశాంతమైనటువంటి శాంతిదాయకమైనటువంటి జీవితాన్ని నేను జీవించాలి అని మనకున్నప్పుడు మనం మనసును శుద్ధి చేసుకుని మనం దేవుణ్ణి అడిగినప్పుడు అప్పుడు దేవుడు నాలుగు స్టెప్పులు ముందుకేస్తాడు, 4 అడుగులు ముందుకేసి మనకు సహాయం చేయందిస్తాడు దేవుడు. సముద్రంలో నడుస్తున్నప్పుడు ప్రభు ఇది నువ్వే అయినప్పుడు నీలాగా నీటిలో నడిచే శక్తి నాకు ఇయ్యా అని అంటాడు యేసుప్రభు యొక్క శిష్యుడు. వస్తే సర్లే రా అని అన్నప్పుడు వస్తాడు. వచ్చిన తర్వాత సేమ్ ఇదే ఈ యొక్క బైబిల్ సార్ అంటే మనం మన జీవితంలో అనువదించుకోవాలి. మనం సగం దూరం వస్తాడు, వచ్చిన తర్వాత గాలి ఇదంతా కూడా గట్టిగా వస్తుంది సముద్రంలో, గాలి అలలు బాగా గట్టిగా ఉన్నప్పుడు కోల్పోతాడు. అయ్యో పడిపోతానని భయపడిపోతాడు, బెంబేలెత్తిపోతాడు. ఏ అప్పుడు దాకా నువ్వు కొంచెం దూరం నడిచావు, అప్పుడు నడిచినప్పుడు నీకు ఏం కాలేదే, ఆ విశ్వాసాన్ని ఎందుకు చివరి వరకు ఉంచుకోలేదు? ఏ మన కుటుంబంలో మేలు చేసినప్పుడు దేవుడు మేలు చేశాడు అని అప్పుడు పెరిగిన విశ్వాసం నీ యొక్క కష్టాల్లో, మన కష్టాల్లో ఎందుకు మనం ఉంచుకోవట్లేదు? గట్టిగా అలలు వచ్చినప్పుడు, లేదంటే గట్టిగా సమస్యలు వచ్చినప్పుడు ఆ విశ్వాసం అనేది కోల్పోతూ ఉంటాం. కాబట్టి ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈరోజు మనం ఈ రోజనే కాదు, ప్రతి ఒక్క రోజు ఉదయం లేచిన వెంటనే ప్రభువుని మనం కోరుకోవాలి. ఏమనంటే, ఈ రోజు నా రోజును గడిపేది నేను కాదు, నువ్వు నా ముందు నడిపించు, నువ్వు నా చుక్కానివై నడిపించు అని దేవుడికి అంత దేవుడి చేతిలో పెట్టేయాలి. దేవుడి చేతిలో పెట్టేయాలంటే అంత దేవుడిని చూసుకుంటాడని మనం సోమరిపోతులా కూర్చోవటం కాదండి. మనం చేయాల్సింది చేసి, అదే చెప్తాను, మనం వేయాల్సిన 2 అడుగులు ముందుకేస్తే దేవుడు మన పనిని చూసి, మన శక్తిని చూసి దేవుడు ఇంకా 4 అడుగులు ముందుకేస్తాడు. ఆ విధంగా మన యొక్క జీవితాన్ని, జీవితం ఎదురయ్యేటువంటి సమస్యలను, లేదు మనం కోరుకున్నటువంటి మంచి జీవితాన్ని, శాంతిదాయకమైన జీవితాన్ని, ప్రేమ ఆప్యాయతలతో పొంగేటువంటి జీవితాన్ని మనం కావాలంటే తిరిగి మనల్ని దేవుణ్ణి అడుగుతూ ప్రతిరోజు మన యొక్క ప్రార్థన జీవితంలో దేవుణ్ణి కోరుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఒక మంచి జీవితాన్ని, క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ, తద్వారా మేము క్రీస్తు సేవకులం, క్రీస్తు సైనికులం, పరలోక రాజ్యానికి సైనికులం అని మన యొక్క జీవితం ద్వారా తెలియచేయగలగాలి. ఈ యొక్క చిన్న సందేశాన్ని దేవుడు దీవించునుగాక. మరియు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి